దశాబ్దాల తండ్లాట, అంతకుమించి నాలుగున్నర కోట్ల మంది ఆకాంక్ష, సబ్బండ వర్ణాలు వర్గాలు కలిసి చేస్తే వచ్చింది తెలంగాణ. కానీ తెలంగాణ ఉద్యమం ముసుగులో అప్పటి KCR కుటుంబం ఆంధ్ర కాంట్రాక్టర్లను బెదిరించి, పెత్తందారులను బెదిరించి, బడాబాబులను బెదిరించి కోట్లు దండుకున్నారు అనే మాట వాస్తవమా కాదా?
నేను ఏమంటాను, రాజకీయంలో ఉన్నప్పుడు కోట్లు దండుకున్నారు, వందల కోట్లు సంపాదించరు, వేల కోట్లు సంపాదించరు, అందరి మీద ఆరోపణలు వస్తాయి. దాంట్లో బయటపడేది కొంతమంది. ఇవాళ ఉద్యమం నడుస్తున్నప్పుడు ఉద్యమాన్ని గౌరవించి ఉద్యమాన్ని ముంగడిపోతానికి ఎంతోమంది హెల్ప్ చేసి ఉండొచ్చు, కానీ మీద పడి కొట్టింది లేదు, కొరక తిన్నది కూడా లేదు. ఇవాళ ఆ రోజుకు ఈ రోజుకు ఉన్న రాజకీయాల్లో కూడా జనరల్గా ఇంకా మీడియా ప్రభావం, సోషల్ మీడియా ప్రభావం ఎంత ఎక్కువైంది కాబట్టి ఆరోపించడం ఆరోపించడం బాధ్యత, అది నిరూపించుకోవడం నిందపడ్డని బాధ్యత. కాబట్టి రకరకాల ఈ రకమైన ప్యాషనెట్ ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఎవరు నిరూపించుకోవాలంటే నేను నీ మీద అన్నా అది అవునా కాదా నువ్వే నిరూపించుకో, కోర్టు పోయి నిరూపించుకుంటావా, బజార్లో పోయి నిరూపించుకుంటావా అనేది పరిస్థితి. కాబట్టి ఎవరు ఏం చేసిరు ఏందనేది సరే, మాటలు అవన్నీ కూడా వచ్చినాయి, ఆ ఆరోపణలన్నీ కూడా వచ్చినాయి. కానీ ఏది ఎంతవరకు నిరూపణ అయింది, ఎంతమంది వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, రోడ్ల మీద కంప్లైంట్ ఇచ్చారు అనేది మరి ఎక్కడ కూడా కనపడ్డ సందర్భం లేదు. ఉద్యమం సమయంలో చాలా సిన్సియర్గా అందరూ కూడా ఉద్యమంలో సంపన్న వర్గాలు సబ్బండ వర్గాలు చేస్తున్నారు. కానీ సబ్బండ వర్గాలు చేయడంలో ఎక్కడ ఏ కార్యక్రమం చేయాలి, ఎక్కడ చేస్తే కరెక్ట్ ప్రజలకు రీచ్ అవుతుంది, ఉద్యమ భావజాలం ఎక్కడ వ్యాప్తి చెందుతుంది అనేది మరి ఇలా KCR గారు కానీ, KTR గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మరి ఇలా కవిత గారు కానీ, ఇలా పార్టీలో సీనియర్లు ఇంతకుముందు ఉన్న సీనియర్లు కానీ చాలామంది విద్యార్థులు, అడ్వకేట్లు, డాక్టర్లు చాలామంది ఉన్నారు. కానీ ఎక్కడ ఏ కేంద్రంగా దీన్ని మొదలు పెట్టాలంటే ఆ మొదలుపెట్టి ఆ ప్లేస్ సెలెక్ట్ చేస్తే దానికి సంబంధించి అక్కడ ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ నిరసన చేసే ప్రయత్నం, దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఇంకొకటి చేసే ప్రయత్నం, దాన్ని ఆ రూపాన్ని తయారు చేయడం, దాన్ని ఆలోచన చేయడం, ఆలోచనను ఇంప్లిమెంట్ చేసే భాగంగా దాన్ని సక్సెస్ఫుల్ అయ్యేటట్టు ముంగడు తీసుకుపోవడం. పాల్గొనే వాళ్ళు పది మంది పాల్గొంటారు, పది లక్షల మంది కూడా పాల్గొంటారు, ఇరవై ఐదు లక్షల సభలు కూడా చేయడం జరిగింది. కానీ ఒక కాన్సెప్ట్ ఊహించి దీన్ని ఇట్లా చేస్తే ఆ ప్రజలు ఆటోమేటిక్గా మమేకమై వచ్చిన సందర్భాలు ఉంటాయి. కానీ దాన్ని ఊహించడం, దాన్ని నిర్మించడం, దాన్ని సక్సెస్ఫుల్గా జరిగేటట్టుగా బ్యాక్ అండ్ వర్క్ ఏదైతే ఉందో మరి ఆ వర్క్లో bonthu rammohan ఎల్లప్పుడూ కూడా ఉన్నాడు.